Hi friends అందరికీ, నేనైతే ఇంకో కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటనుకుంటున్నారు? Bracelet making tools. First మనకి బ్రేస్లెట్ కావాల్సిన టూల్స్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే త్రీ ఫ్లవర్స్ స్టోన్స్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత blue and pink round bits అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత gold gold colour small star bits and round bits తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేనైతే two layers elastic thread box కొలత తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న థ్రెడ్ని వన్ సైడ్ ముడి వేసి పెట్టుకోవాలి. తర్వాత నేనైతే పింక్ కలర్ స్టోన్ స్టోన్ అయితే థ్రెడ్ లోపలికి ఎక్కించేసాను. Next blue colour round bit, next small star, next blue colour round bit, next shining big star, next blue colour round bit, next small star, next blue colour round bit, next shining pink star, next pink colour round bit, next small gold star, next pink colour round bit, next big flower pink colour round bit, next small star, next pink colour round bit, next shining pink colour stone, next blue colour round bit, next small gold colour stone, next next green colour flower, next blue colour bit, next gold gold stone, next blue colour bit. ఇంకో సైడ్ కూడా నేను సేమ్ అలానే పెట్టుకున్నాను. మనం బ్రేస్లెట్ అంతా అయిపోయింది, కరెక్ట్గా ఉంది అనుకుంటే థ్రెడ్ అయితే ముడి వేసేసుకోవచ్చు. టైట్గా వేసుకోవాలి, లేకపోతే సడన్గా ఇట్లా గుంజినెమ్మటే ఊడిపోతుంది. నేనైతే ముడి వేసే ముందు స్టార్ లాకెట్ అయితే పెట్టి ముడి వేస్తాను. చూసారా ఎంత బాగా వచ్చాయో నేను చేసిన bracelets. Two multi colours, one pink and white combo, one yellow and white combo, one pink and blue combo. Okay friends, bye.